విశ్వేశ్వరాయ నరకాయ
ప్రతి ఒక్కరు అంటే చాలా వరకు ఇట్లా వేస్తే ఇసుక రాలనంత మంది మంది ఏడికొస్తారో మీ అందరికీ తెలుసు కదా.
ఖరధారణాయ కర్పూరకాంతి ధవళాయ జటాధరాయ.
ఈ లింగాన్ని దర్శనం చేసుకోవాలంటే ప్రతి ఒక్కరికి ఎంతో అదృష్టం ఉంటే తప్పితే ఈ క్షేత్రానికి రారు. ఇక్కడున్న ఆ లింగం పైన బ్రహ్మసూత్రం కూడా ఉంది.
రజనీ సకళాధరాయ కాలాంతకాయ భుజగాధిప కంకణాయ.
నమస్తే Suman Tv ప్రేక్షకులందరికీ వందేళ్ల ఆలయం సనాతన వైభవానికి స్వాగతం. Sponsored by Sharma Gold Company.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అయితే ముందుగాల చూస్తున్న మీ అందరికీ కూడా ఈ శివరాత్రి సందర్భంగా శివరాత్రి శుభాకాంక్షలు. మరి ఈ పండగ మీ అందరికీ ఎంతో మంచి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అందరికీ ఈరోజు ఆ శివుణ్ణి చూపిద్దామని చెప్పి నేను ఒక జాగాలకు వచ్చిన. అంటే బేసిక్గా మనకి ఈ చుట్టుపక్కల ఎన్ని శివాలయాలు ఉన్నా కానీ, ఎంత వైభవం ఉన్న గుళ్ళు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరు అంటే చాలా వరకు ఇట్లా వేస్తే ఇసుక రాలనంత మంది మంది ఏడికొస్తారో మీ అందరికీ తెలుసు కదా. అంటే మనకి హైదరాబాద్కి దగ్గర ఉన్నది కీసరగుట్ట కాబట్టి ఆ శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకునేటందుకు కీసరగుట్టకి ఎంతో మంది వస్తూ ఉంటారు ఈరోజు. అందుకోసమే నేను కూడా ఇక్కడికి వచ్చి ఈడ ఏర్పాట్లు ఎట్లున్నాయి, మరి ఆ శివుడి వైభవం ఏంది, అసలు పూజలు ఎట్లా జరుగుతున్నాయి, ఏం కథ, ఇక్కడ స్టోరీ అంతా కూడా. అంటే చాలా మందికి కీసరగుట్ట అనగానే చిన్న ఉన్నప్పటి నుంచి కూడా కీసరగుట్ట పోదాము అనగానే రెడీ అయిపోతుండే తప్పితే కీసరగుట్ట ఎట్లా వెలిసింది, దీని స్టోరీ ఏంది, ఆ చరిత్ర ఏంది, ఇదంతా తెలియదు కదా. సో అదంతా కూడా నేను ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. సో ముందు ఆ రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాము, పైకి పోదాము, ఎట్లెట్లా డెవలప్ అయింది ఈ మధ్య కీసరగుట్ట రానోళ్ళకి అందరి కోసం చూపిస్తా నేను, చూడండి మరి.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం సదాశివాయ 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 ఓం మహేశ్వరాయ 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 ఓం హరోం హరాయ హరోం హరాయ హరోం హరాయ ఓం.
నేను ఈ మధ్య శివరాత్రి అయినా కానీ ఏ శివుడిది ఉన్నా కానీ డిఫరెంట్ డిఫరెంట్ శివుడి గుళ్ళకు పోతున్నాం కాబట్టి కీసరగుట్టకు రాక చాలా రోజులైంది. కానీ కీసరగుట్ట మస్తు డెవలప్ అయింది తెలుసా. నేను చిన్న ఉన్నప్పుడు చూసిన దానికి ఇప్పటికి చాలా ఫరక్ ఉన్నది. మొత్తం రంగులేసి మస్తు జిగేలు జిగేలుగా మెరిసేటట్టు పెట్టిండ్రు. మళ్ళా ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఇట్లా కిందికెళ్ళి మెట్లు లేకుండే, కానీ ఇప్పుడు భక్తుల కోసం కింది నుంచే దర్శనానికి పెద్ద పెద్ద దారులు, అంటే పెద్ద పెద్ద లైన్లు. సో ఆ లైన్లలో నిలబడి అసలు గింత కూడా మెస్లనియకుండా జాగానే ఉండదు, అట్లుంటుంది అన్నట్టు. సో అందుకోసమే నేను కొంచెం ముందుకు వచ్చేసి మీకు ఈడ ఏర్పాట్లు ఎట్లున్నాయి, ఈ శివరాత్రికి మీరందరూ ఈడికి వచ్చేటట్టయితే మీరు ఎట్లెట్లా దర్శనం చేసుకోవచ్చు, ఇవన్నీ ముచ్చట్లు చూపిస్తున్నా. అయితే ఈ గుడి గురించి పదిహేడో శతాబ్దంలోనే ఎప్పుడైతే కుతుబ్ షాహీ తానీషా రాజు ఉండేనో ఆయన దగ్గర, మీకు అందరికీ తెలుసు కదా ఈ స్టోరీ అంతా తెలుసు, అక్కన్న మాదన్న అని వీళ్ళిద్దరూ మహామంత్రులు ఉండేటోళ్ళు ఆ రాజు దగ్గర. ఎవరు? తానీషా రాజు దగ్గర. సో వాళ్ళు అప్పట్లోనే ఇక్కడున్న ఈ శివుడి ఆలయాన్ని దర్శనం చేసుకునేటందుకు వచ్చిర్రట. వచ్చినప్పుడు చూసి, అరే ఇక్కడ శివుడు ఉన్నాడు, శివుడితో పాటు విష్ణుమూర్తి కూడా ఉంటే బాగుంటది కదా, సో హరిహర క్షేత్రంగా దీన్ని మారిస్తే చాలా బాగుంటది అని ఒక మంచి ఆలోచన వచ్చి హరిహర క్షేత్రంగా దీన్ని మార్చేది ఒక పని పెట్టుకుందామని చెప్పేసి మంచిగా వాళ్ళు సంకల్పించారంట. సో అట్లా సంకల్పించడం వల్ల వాళ్ళు తర్వాత ఏం చేశారంటే రాజుది అడ్వైస్ అడిగి ఆయన పర్మిషన్ తీసుకుని వచ్చి లక్ష్మీ నరసింహస్వామిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. సో అట్లా ఇది హరిహర క్షేత్రంగా వెలిసింది అన్నట్టు ఈరోజు. అందుకోసమే ఎలాంటి స్పెషల్ పండగలున్నా ఇట్లా ముఖ్యంగా శివరాత్రి అప్పుడు కానీ, లేకపోతే మాఘమాసంలా, కార్తీక మాసంలా, శ్రావణ మాసంలా, ఏ మాసం అయినా సరే ఇటు విష్ణుమూర్తి అటు శివుడు ఇద్దరు ఇక్కడనే ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరిని ఈయనే దర్శనం చేసుకోవచ్చు అని చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దారి ఉన్నది కదా, అక్కడ పాత మెట్లు ఉన్నాయి. అవి పాత మెట్లు ఎప్పటి నుంచో ఉన్నాయి గుడికి. సో వాటన్నిటికీ రంగేసిర్రు. బట్ ఇది మాత్రం కొంచెం తర్వాత తర్వాత కట్టిర్రు. ఈ మెట్లని తర్వాత గ్రనైట్ వేసి కట్టిర్రు. లేకుంటే ఇట్లా స్ట్రైట్గా గుడికి దారి లేకుండే, ఇట్లా మొత్తం చుట్టూ తిరిగి కొండెక్కి ఆ పైన పోయేటోళ్ళం. ఫుల్గా కోతులు ఉండేటివి. మొత్తం మీద ఈ గుట్టనెక్కి పైకి వచ్చేసిన. అయితే ఇక్కడ మొత్తం కూడా మంచిగా దారి, ఈ పైన కూడా ఎండకి జనాలు తట్టుకునేటట్టుగా కొంచెం అంతా కూడా ఇట్లా షెల్టర్ వేసిండ్రు. అండ్ ఇప్పుడు ఎట్లాగో జాతర అయితే శివరాత్రికి, అందుకోసం మొత్తం పాకలేసిర్రు మొత్తం దుకాణాలు పెట్టేటందుకు అట్లా. అండ్ ఇప్పుడు ఫైనల్లీ చూసారు కదా, ఎదురుగున్న ఇట్లా గర్భగుడికి స్ట్రైట్గా బయట నిలబడ్డా నేను. మరి శివుడిని చూసే సమయం ఆసన్నమైనది, చూద్దాం పాండ్రి. అట్లనే ఈ శివుడు ఎట్లా వెలిసిండు, అసలు ఈ శివుడు శివుడి యొక్క స్టోరీ ఏంది అనేది నేను చెప్తా. కీసరగుట్ట అనే పేరు ఎట్లా వచ్చిందో కూడా చెప్తా, రండి.
భోలా శంకర అరుణ శివ, భస్మాంగధర అరుణ శివ, త్రినేత్రమూర్తి అరుణ శివ, త్రిశూలధారి అరుణ శివ, అరుణ శివ కరుణ శివ, అరుణాచల శివ కరుణ శివ, అరుణాచల శ్రీ కరుణ శివ, అరుణాచల శివ కరుణ శివ. రత్న సామశర అరుణ.
అసలు మస్తు తయారయ్యిస్తారు తెలుసా. అసలు శివరాత్రి అనగానే మస్తు పుట్లు జనం వస్తారు. నందీశ్వరుడు. సో నేను ఎప్పుడు చెప్తా ఉంటా కదా, శివాలయాలకు పోయినప్పుడు నంది పెద్దగా ఉన్నది అని అంటే అది చాలా పాత గుడి అని అర్థమని. నందీశ్వరుడికి ఇట్లా గేట్ పెట్టిర్రు కదా, ఈ గేటు బయట మొత్తం అన్నీ ముడుపులు కట్టి పెట్టిర్రు రెడ్ బట్టలతోని. అంటే చాలామంది ఇక్కడ ఆ శివయ్యను మస్తుగా కోరికలు కోరుకుంటారు కదా, నాకు ఇది తీరాలి, నాకు అది తీరాలి, నేను పాస్ కావాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నేను పెళ్లి చేయాలి, నేను పిల్లల్ని కనాలి. సో ఇట్లా మనుషులకు అందరికి ఉండే కోరికలే. సో ఆ కోరికల పైన ఇట్లా అన్నీ కూడా ముడుపులు కట్టిర్రు అనమాట. అవన్నీ ఆ దేవుడు తీరుస్తాడు. ఎస్, తప్పకుండా ఇక్కడ కట్టిన వాళ్ళందరి కోరికలు కూడా తీరాలనే మొక్కుందాం మనం మొక్కులతో పాటు. ఇంకో ఆంజనేయ స్వామి వచ్చిండు. నందీశ్వరుడికి ముందు ఈడ ధ్వజస్తంభం ఉంది. ఇగో ఇది ఎందుకు కట్టిర్రు మీకు తెలుసు కదా, మనం కార్తీక మాసంలో వచ్చినప్పుడు ఒత్తులు కాల్చుకోవచ్చు ఈడ మంచిగా. ధ్వజస్తంభం దగ్గర ఒకటి పెద్ద లింగము, ఒకటి చిన్న శివయ్య లింగము పెట్టిండ్రు. అంటే ఇక్కడ ప్రతిష్ఠించిండ్రు, భక్తులు ప్రతిష్ఠించినట్టున్నారు, లేదా ఎవరన్నా ఇట్లనే గుడి వాళ్ళు ప్రతిష్ఠించుంటారు. కానీ మీకు అందరూ తెలుసు కదా, శివుడి క్షేత్రం అంటే ఇక్కడ క్షేత్రపాలకులు లెక్క కంపల్సరీ కాలభైరవ స్వామి, వీరభద్ర స్వామి ఉంటారు కదా. సో ఇక్కడ కాలభైరవ స్వామి ఉన్నాడు, వెరీ పవర్ఫుల్.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అశ్చిత్తైః కోమలైః శుభైః శివపూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వపాపేభ్యః ఏకబిల్వం శివార్పణం.
ఫైనల్లీ గుడి లోపలికి వచ్చేసిన. ఇక్కడనేమో వినాయకుడు పైన, వినాయకుడికి ఇటేమో కుమారస్వామి, అంటే అంతే కదా, ఆ శివయ్య పిల్లలు ఇద్దరు అటొకలు ఇటొకలు ఉన్నారు. అండ్ మధ్యలో ఇక్కడ స్పెషాలిటీ మీరు చూడాల్సింది ఒకటి ఏంటిది అని అంటే, సో ఇప్పుడు ఈ మధ్యలో చూస్తారు కదా, ఇది స్పెషల్ అన్నట్టు. ఎందుకు అని అంటే ఇప్పుడు మనము శివాలయంకి వచ్చినప్పుడు మనకి మామూలుగా శివుడు ఉంటాడు, అదే ఒకవేళ రాముడు గుడికి వస్తే రాముడు ఉంటాడు. కానీ ఇక్కడ శివుడు, రాముడు, ఆంజనేయ స్వామి, సీతమ్మ వీళ్ళందరూ ఉన్నారు అని అంటే ఆల్మోస్ట్ ఈ ఒక్క బొమ్మ స్టోరీ మొత్తం చెప్తుంది మనకి. ఇగో ఈడ రథం ఉన్న చూపిస్తారా అంటే, మామూలుగా మనం ఏ గుడికన్నా పోతే రథం మనకి కలర్లు కలర్లు కనబడుతుంది. ఈడ మాత్రం మంచిగా అసలు ఈ ఏమంటారు ఈ కార్వింగ్ బాగుంది. సో దీంతో పాటు మామూలుగా శివయ్య కదా, మరి నంది మీద కదా ఆయన పోయేది, ఆయన సవారీ అంతా నంది మీద కాబట్టి ఈ నంది పైన ఉత్సవ విగ్రహాలను బ్రహ్మోత్సవాలప్పుడు మొత్తం ఈ రథం అంతా తిప్పుతారు అన్నట్టు. సో మెయిన్ గుడి లోపలికి వచ్చినాము. పాత పిల్లర్స్ ఇవి తెలుసు కదా మీకు, గ్రనైట్ పిల్లర్స్. ఈ గ్రనైట్ పిల్లర్స్ ఉన్నాయంటే ఎంత పాత గుడో ఇన్ని అర్థం చేసుకోవచ్చు. సో వీటికి జర్ర పెయింటింగ్ వేసిరు అంతే. సో ఫస్ట్ ఇక్కడ లోపల రాగానే భవానీ మాత, అంటే ఆ శివయ్య భార్య. సో భవానీ మాత ఉన్నది, మొక్కుందాం. కొంచెం ముందుకు రాగానే ఆ గర్భగుడికి బయట జస్ట్ లెఫ్ట్ సైడ్లో వినాయకుడు ఉన్నాడు, పెద్ద ఉన్న వినాయకుడు విగ్రహం కూడా, అండ్ ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. సో ఇప్పుడు మెయిన్ గర్భగుళ్ళు ఉన్న లింగాన్ని చూస్తున్నారు కదా మీరు. ఈ లింగం కూడా బ్రహ్మసూత్రం ఉన్న లింగం అన్నట్టు. చాలామంది పెద్దలు చెప్తా ఉంటారు, బ్రహ్మసూత్రం ఉన్న లింగాన్ని దర్శనం చేసుకుంటే అంటే ఒక్కసారి దర్శనం ఒక పదివేల దర్శనాలతోని సమానం అని చెప్పి. సో అంత గొప్ప క్షేత్రం ఈ కీసరగుట్టలో ఉన్న రామలింగేశ్వర స్వామి క్షేత్రం. ఇక్కడ ఉన్న నందీశ్వరుడు అంటే గర్భగుడికి ఎదురుగా ఉన్న ఈ నందీశ్వరుడికి మంచిగా వెండి ఏమంటారు కవచల్లాగా వేసిర్రు, తొడిగిచ్చిర్రు అన్నట్టు. సో ఇక్కడ నందీశ్వరుడికి అందరూ చెవుల కోరికలు చెప్పుకుంటారు అన్నట్టు. నేను కూడా నా కోరిక చెప్పుకుంటా, మీ అందరి కోరికలు కూడా తీరాలని చెప్తా.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం. భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే.
సో గర్భగుడికి బయట పెద్ద విగ్రహము కుమారస్వామిది. సో కుమారస్వామికి ఇద్దరు భార్యలు మీ అందరికీ తెలుసు కదా, శ్రీవల్లి, దేవసేన. సో దర్శనం చేసుకొని బయటికి పోతున్న దారిలో ఈడ శివదుర్గ అమ్మవారు ఉంది, అంటే దుర్గాదేవత. మరి ఆయన భార్య కాబట్టి ఇక్కడ లోపల మనందరికీ దర్శనం ఇస్తుంది. అండ్ ఏదైతే శ్రీచక్రం ఉంటుందో అది పెట్టి పూజ చేస్తారు కింద. సో ఈడ అమ్మవారిని కూడా చాలా మంది చాలా భక్తిగా మొక్కుంటారు, అన్ని కోరికలు తీరుతాయని నమ్ముతారు. మరి కీసరగుట్ట ఆ శివయ్యకు ముఖ్యంగా దగ్గరుండి ప్రతిరోజు అన్ని పూజలు చేసే ప్రధాన అర్చకులు అంటే మెయిన్ పంతులు అన్నట్టు. మరి ఆయన్నే రవిశర్మ గారు నా ముందున్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే నమస్తే, బాగున్నాను.
ఆ శివయ్య పూజలు చేసుకుంటా మంచిగా చల్లగా ఉంటారు ఇల్లు. సో మరి ఆ శివయ్యకి ముఖ్యంగా ఈ శివరాత్రి అప్పుడు కానీ, అంటే బ్రహ్మోత్సవాలు లేకపోతే కార్తీక మాసంలో కానీ ఇట్లా పూజలు, స్పెషల్ పూజలు చేస్తారు కదా, అట్లా ఏమేమి పూజలు చేస్తారు, ఎట్లా జనాలు వస్తారు, ఇక్కడ జరిగే స్పెషల్ పూజలు ఏంటి స్వామి, ఎట్లుంటుంది?
అవునమ్మా, ఇక్కడ మనకు ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో వచ్చేటువంటి మహాశివరాత్రి అత్యంత వైభవపేతంగా ఆరు రోజులు జాతర బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున జరుగుతుంది. మనం తర్వాత కూడా మనకు కార్తీక మాసము, శ్రావణ మాసము, మళ్ళీ దేవి నవరాత్రులు కూడా మనకు విశేషంగా జరుగుతాయి. ఇక్కడ స్వామివారి దగ్గర అమ్మవార్లు భవానీ, శివదుర్గ ఇద్దరు అమ్మవారు ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు ఇలాంటి దేవతలను ఉన్నారు. ఇక్కడ విశేషం అంటే మనకు మహాశివరాత్రి పర్వదినంలో వస్తుంది మాఘమాసంలో. రేపు ఎనిమిది తారీఖు మనకు శుక్రవారం రోజు వస్తుంది. మనకు ఆరు నుంచి పదకొండో తారీఖు వరకు అంటే బుధ, గురు, శుక్ర, శని, ఆది, సోమ ఆరో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు కూడా ఆరు రోజులు అత్యంత వైభవపేతంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఎందుకంటే ఈ యొక్క దేవాలయం కూడా హైదరాబాద్ కూతవేటు దూరంలో ఉంది కనుక భక్తులు లక్షలాది సంఖ్యలో వచ్చి దాదాపుగా ఒక ఆరు రోజులలో దాదాపుగా ఒక మూడు నుంచి నాలుగు లక్షల మంది కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకొని తరిస్తూ ఉంటారు.
అవును
అట్లాగే ఇక్కడ స్వామివారు కూడా భక్తుల కొంగు బంగారం అన్నారు అనుకునే ఇట్లా అధిక సంఖ్యలో భక్తులు వచ్చేసి స్వామివారిని దర్శిస్తూ తరిస్తూ ఉంటారు. అదే కాకుండా ఈ యొక్క ప్రాంతం కూడా చక్కగా కొద్ది వాతావరణం కూడా పచ్చగా ఉండేసరికి కూడా సెలవు దినాలలో మామూలుగా మనకు హైదరాబాద్ దగ్గర ఉంది కనుక సండేస్ అట్లా హాలిడేస్లలో కూడా ఎక్కువ మంది పబ్లిక్ వచ్చి స్వామివారిని దర్శించుకొని తరిస్తూ ఉంటారు అన్నమాట.
అవును. మరి ఇక్కడ రథం ఉంది కదా, రథ సేవ ఎప్పుడు చేస్తారు?
రథసేవ కూడా మనకు రథోత్సవం మనకు అంటే శివరాత్రి తెల్లారు మనకు కళ్యాణము కళ్యాణము ముందు శివరాత్రి ముందు రోజు జరుగుతుంది. శివరాత్రి రోజు అభిషేకాలు జరుగుతాయి. శివరాత్రి మరుసటి రోజు ఇక్కడ రథోత్సవం కూడా జరుగుతుంది. ఇక్కడ మొత్తం గ్రామంలో స్వామివారు తిరుగుతా తిరుగు తిప్పుతూ ఉంటాం మనం.
ఓ
రథోత్సవం ఉంటుంది, పుష్పోత్సవం ఉంటుంది.
ఓకే.
ఆరు రోజులు గణపతి పూజతో ప్రారంభమై రుద్రయాగం కూడా ఉంటుంది. ఆరు రోజులు రుద్రయాగం చేస్తాం. మొదటి రోజు గణపతి పూజ, స్వామివారి కీసర గ్రామానికి విచ్చేస్తారు. మళ్ళీ రెండో రోజు మనం అదే స్వామివారి పైకి వచ్చి మనం ఎదుర్కొని ఆ రోజు రాత్రి మనం అమ్మాయిని ఎదురు ఎదుర్కొంటాం. అట్లా స్వామివారిని అల్లుడు అల్లుడు గారిని ఎదుర్కొన్నట్టుగా స్వామివారిని మనం వేద మంత్రాలతోటి భాజాభజనతో ఎదుర్కొని ఆ ముందు రోజు శివరాత్రి ముందు రోజు రాత్రి మనం కళ్యాణం జరిపిస్తాం.
ఎదుర్కోళ్ళు.
అంటే ఈ ఇప్పుడు గురువారం నాడు జరిపిస్తాం. అదే శుక్రవారం నాడు మహాశివరాత్రి పర్వదినం, శనివారం మీరు అన్నట్టుగా రథోత్సవం, ఆదివారం పుష్పోత్సవం, మళ్ళీ సోమవారం పూర్ణాహుతితో మహాబ్ర శివరాత్రి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.
చాలా సంతోషం స్వామి, తప్పకుండా మళ్ళీ కలుద్దాం. Thank you.
సాంబ శివ సుందరాయ నమః. సాంబ శివ సద్గుణాయ నమః. సాంబ శివ నిర్మలాయ నమః. సాంబ శివ ఆత్మరూప నమః. సాంబ శివ సకల లోక శరణ. సాంబ శివ సర్వ పాప.
సో ఇప్పుడు కీసరగుట్ట ఏంది, అసలు కీసరగుట్ట క్షేత్రము ఆ పేరు ఎందుకు వచ్చింది, అసలు ఆ క్షేత్రం ఎట్లా వెలిసింది, ఈ ముచ్చటనే ఇప్పుడు చెప్తా నేను, మంచిగా చెప్తా ఇనుండ్రి. సో యాక్చువల్గా మనం గుళ్ళో గమనించం కానీ వస్తాం, దర్శనం చేసుకుంటాం, మనం దేవుడు ధ్యాసలనే ఉంటాం, వెళ్ళిపోతాం టక్కున. కానీ గుడి లోపల, ముఖ్యంగా లోపలికి గుడి లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఇగో ఇదంతా రాయి, రాయి పైన చెక్కిండ్రు. సో రాయి పైన చెక్కి మరీ చాలా అద్భుతంగా కింద స్టోరీ రాశారు. బట్ మీ అందరి కోసం నేను ఈ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో యాక్చువల్గా ఏమైంది అని అంటే, ఇంకో రాముడు, సీతమ్మ అండ్ ఆంజనేయ స్వామి, వీళ్ళు మీకు అందరికీ తెలుసు కదా, ఒకవేళ మ్యాప్ ఉంటే మ్యాప్ కూడా చూపించేసేదాన్ని అబ్బా. ఇప్పుడు అయోధ్య నుంచి వెళ్ళి వాళ్ళు ఎప్పుడైతే అరణ్యవాసం అంటే వనవాసం మొదలుపెట్టిర్రో అప్పుడు మెల్లమెల్లగా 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 మొత్తం ట్రావెల్ చేసుకుంటా వస్తూ ఉన్నారు. సో అప్పుడు మెల్లగా సౌత్ వరకు వచ్చిండ్రు అండ్ శ్రీలంకకు కూడా పోయారు కదా, లంకకు పోయారు కదా, రావణ సంహారం చేసిర్రు. రావణ సంహారం అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ అయోధ్యకి వెళ్ళే సమయంలో ఇక్కడ ఆగిర్రు అన్నట్టు. ఇక్కడ ఆగి ఈ గుట్ట ఇదంతా చూస్తే, ఈ క్షేత్రం చూస్తే, అంటే అప్పటికి ఈ గుట్ట మొత్తం కొండలు అడవి ఉంటుండే కదా. సో ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే బాగుంటది, ఇక్కడ లింగం పూజలు జరగాలంటే ఆ శివయ్యకి ఇక్కడ పూజలు జరగాలి అని ఎందుకో ఆ రామచంద్రుడికి అనిపించిందంట. అనిపించేసరికి వెంటనే ఇక్కడ ఆగిపోయిందంట. ఆగిపోయి ఇగో తర్వాత నెక్స్ట్ ఫోటోలో చూడండి, ఇక్కడ ఆ హనుమంతుడికి ఆంజనేయ స్వామికి చెప్పిండనమాట, హనుమా నువ్వు కాశీకి పోయి మంచి శివలింగం ఒకటి తీసుకునిరా, మనం ఈడ ప్రతిష్ఠించి పూజలు చేద్దాము, ప్రతిరోజు సంధ్యా సమయానికి లేదా పొద్దున రెండుసార్లు ఇట్లా పూజలు చేస్తారు కదా, సో రాముడు కూడా అట్లా పూజ చేసేటోడు కాబట్టి నా కోసం ఒక లింగాన్ని తీసుకురా, నేను ఇక్కడ ప్రతిష్ఠిస్తా కాశీకు అని చెప్పి కాశీకు పంపించిండంట ఆంజనేయ స్వామికి. అదే చెప్తున్నాడు అనమాట ఇక్కడ. నెక్స్ట్ రయ్యమని వెంటనే ఆంజనేయ స్వామి, ఇక రాముడు చెప్పిన తర్వాత ఆంజనేయ స్వామి ఆగుతాడా, ఇక మంచిగా వాయు వేగంతో గాలిలో ఎగిరి అట్లా ఆంజనేయ స్వామి కాశీకి వెళ్ళిపోయిండు అన్నట్టు. ఇక్కడ మన తెలంగాణ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న కీసరగుట్ట నుంచి వెళ్ళి, అప్పటికి ఇంకా కీసరగుట్ట అనే పేరు రాలేదు ఇక్కడ, బట్ అక్కడ నుంచి వెళ్ళి ఆంజనేయ స్వామి అయితే పోయిండు. తర్వాత ఆంజనేయ స్వామి పోయిన తర్వాత ఇగో ఇది కాశీనగరం, మీకు తెలుసు కదా కాశీలో గిట్టనే ఉంటాయి గుళ్ళు గోపురాలు. సో ఇది కాశీనగరం అన్నట్టు. సో కాశీలో మొత్తం ఇట్లా చాలా లింగాలు కనబడ్డాయి. అరే గిన్ని లింగాలు ఉన్నాయి, ఈ లింగంలో మరి ఏ లింగం స్వామికి నచ్చుతుందో, ఏ లింగం కోసం అని నన్ను పంపించిండో అన్న ఒక కన్ఫ్యూజన్తోని ఏం చేయాలని అర్థం కాక వెంటనే ఆంజనేయ స్వామి ఇక్కడ కనిపించిన నూట ఒక్క లింగాలను అట్లా అని ఎత్తుకొని తీసుకొని వచ్చేసిండంట. బట్ అంతలోపు ఏం జరిగిందో ఆ స్టోరీ ఇక్కడ ఉంది. ఏంది అని అంటే, ఇప్పుడు సంధ్యావందనం చేసుకోవాలంటే సాయంత్రం టైంకి పూజ చేయాలి. సో ఎప్పుడైతే సూర్యుడు అస్తమిస్తాడో అంతలోపు పూజ చేసేయాలనేది ఒక రూల్ ఉంటుంది. సో ఆ రూల్ ప్రకారము పూజ చేద్దామంటే హనుమంతుడేమో ఇంకా వస్తలేడు, ఆ కన్ఫ్యూజన్లో అక్కడనే కొట్టుమిట్టాడుతున్నాడు. సో ఇక అయిపోతుంది, సమయం అయిపోయింది మన పూజ సమయము, కాబట్టి ఇట్లా పూజ చేయకుండా అయితే నేను ఉండలేనని చెప్పేసి ఆ శ్రీరాముడు ఆ శివుణ్ణి మొక్కుకొని కోరుకుంటాడు, అయ్యా ఎట్లా నేను ఇట్లా పూజ చేద్దాం అనుకుంటే నాకు ఇట్లా లింగం దొరుకుతలేదు అని చెప్పేసి కోరితే అప్పుడు వెంటనే శివుడే ప్రత్యక్షమయ్యి లింగ రూపంగా ఆయన ఇక్కడ వెలిసిండు అన్నట్టు. అంటే కీసరగుట్టలో మనం చూస్తున్న ఏదైతే లింగం ఉన్నదో అది స్వయాన ఆ ఈశ్వరుడు ఆ శివుడే వెలిసిండు అన్నట్టు, స్వయంభూ లింగం అది. సో ఆ లింగం అట్లా రాగానే వెంటనే ఇక్కడ ప్రతిష్ఠించి ఆయనకు అన్ని పూజలు చేసిండ్రు. దాని తర్వాత అంటే ఆల్మోస్ట్ పూజ అయిపోయే సమయానికి ఆంజనేయ స్వామి ఆ నూట ఒక్క లింగాలను తీసుకొని వచ్చేసిండు. తీసుకొని వచ్చిన తర్వాత రాముడికి చూపిస్తే, ఇగో ఈ లింగంలో నాకు ఏది సెలెక్ట్ చేయాలనో అర్థం కాలేదు, ఏ లింగం అయితే కరెక్ట్ నాకు అర్థం కాలేదు స్వామి, నీకు కావాల్సింది నువ్వు తీసుకో, మిగతా అన్ని తీసుకుపోయి మళ్ళీ కాశలో పెట్టేసి వస్తా అని చెప్పేసి ఆంజనేయ స్వామి అన్నాడట. కానీ అప్పటికే పూజ అయిపోయింది కదా, సో పూజ అయిపోయింది హనుమా, ఇంకెక్కడి పూజ అయిపోయింది, మొత్తం సూర్యాస్తమయం అయిపోయింది, నువ్వు వస్తావేమో అని ఇప్పుడు దాకా ఎదురు చూసినాము, కాబట్టి ఇంకా పూజ అయిపోయిందని చెప్పేసి లింగాన్ని చూపించిండట, శివుడే ప్రత్యక్షం అయ్యిండని చెప్పిండట. కానీ పాపం ఆంజనేయ స్వామి కోపం వచ్చింది. కోపం వచ్చి చట్ నేను ఎన్ని లింగాలు తీసుకొస్తే నా స్వామికి ఒక్క లింగం కూడా పూజకి పనికి రాకుండా అయిందా అని చెప్పేసి కోపంలో ఇగో తోకతోని ఇట్లా అన్ని లింగాలను సుట్టేసి ఇసిరిగొట్టిండు అన్నట్టు. అంటే అందరికి అనిపిస్తుండొచ్చు అదేంది ఆంజనేయ స్వామి శివుణ్ణి అట్లా ఇసురు కొడతాడా అని. ఆంజనేయ స్వామి అంటే శివుడే, శివుడు అంటే ఆంజనేయ స్వామి, ఆయన ఆయన్నే ఇసురు కొట్టుకున్నాడు అబ్బా అంతే. సో అట్లా ఇసిరి కొట్టినవన్నీ కూడా ఇప్పుడు మనం కీసరగుట్టకు వస్తే మీరు చూస్తారు, ఆ బయట కూడా మొత్తం గుట్ట మీద చెల్లం పల్లం అటోటి ఇటోటి ఇటోటి అటోటి లింగం ప్రతిష్ఠించరు అనుకుంటారు. కానీ యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే ఆంజనేయ స్వామి కోపం గిసిరినా కానీ అవి లింగాలు ప్రతిష్ఠించినంత పని అయినాయి అన్నట్టు. ఆ లింగాలకు కూడా పూజ చేస్తారు, అభిషేకాలు చేస్తారు, స్పెషల్ డేస్ అప్పుడు చాలా మంది జనాలు వచ్చినప్పుడు కూడా చేస్తారు. సో అట్లా ఇసిరి కొట్టిన లింగాలే మనం ఇప్పుడు చూస్తున్నాం. అయితే రాముడు అప్పుడు వచ్చి ఎందుకు నీకు ఇంత చిన్నదానికి అంత కోపం ఆంజనేయ స్వామి అని చెప్పేసి ఆ స్వామిని కొంచెం కంట్రోల్ చేసి తర్వాత సరే నీ కోపాన్ని తగ్గించేటందుకు నీకు ఒక మంచి ముచ్చట చెప్తా, ఈ క్షేత్రం ఏదైతే ఉందో ఈడ లింగం ఎక్కడైతే అంటే స్వయంభూ ఆ శివుడే ఇక్కడ వెలిసి ఎంతోమంది పూజ చేస్తారు కదా, సో రానున్న తరాలు తర్వాత కాలాలు కూడా ఈ లింగాన్ని ఈ క్షేత్రాన్ని మస్తుగా పూజిస్తారు, జనాలు మస్తుగా వస్తారు. అప్పుడు ఈ క్షేత్రాన్ని జనాలు కేసరి గిరి అని పిలుస్తారు. అంటే కేసరి అంటే తెలుసు కదా మీ అందరికీ, ఆంజనేయ స్వామి ఇంకో పేరు కేసరి, కేసరి పుత్రుడు అంటారు కదా. సో గిరి అంటే కొండ, ఎస్. సో కేసరి గిరి అనే పేరు అట్లా వచ్చింది. కానీ వాడుక భాషలు రానున్న రోజులలో మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్లగా అది కీసరి గుట్ట అయిపోయింది అన్నట్టు మనకి తగ్గట్టుగా చెప్పుకున్నాం. దాని తర్వాత ఆయన కోపం సల్లారి ఆ శివుడిని ఇట్లా మొక్కి, సో ఆయన కూడా శివుడి దర్శనం చేసుకొని ఇక్కడి నుంచి అయోధ్యకి బయలుదేరిండ్రు రాముడు, సీత అండ్ ఆంజనేయ స్వామి కూడా. సో అది ముచ్చట. అందుకోసమే ఇక్కడున్న ఆ లింగం పైన బ్రహ్మసూత్రం కూడా ఉంది. సో మీ అందరికీ ఈ లింగాన్ని దర్శనం చేసుకోవాలంటే ప్రతి ఒక్కరికి ఎంతో అదృష్టం ఉంటే తప్పితే ఈ క్షేత్రానికి రారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శివరాత్రి అయినా శివరాత్రి తర్వాత అయినా సరే, ఎందుకంటే శివరాత్రికి మస్తుగా జనాలు ఉంటారు, శివరాత్రి తర్వాత అయినా సరే మీరు అందరూ వచ్చి తప్పకుండా కీసర గుట్టలున్న అదే కేసరి గిరిలున్న ఈ శివయ్యను దర్శనం చేసుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ శివయ్య ఆశీస్సులు అందరి మీద మస్తుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నేను స్టార్టింగ్లో మెట్లెక్కేటప్పుడు మీకు ఓ ముచ్చట చెప్పిన యాదున్నదా, లక్ష్మీ నరసింహస్వామిని ఇక్కడ ప్రతిష్ఠించిర్రని ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పినా కదా, ఆ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుందాం ఇప్పుడు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు, లక్ష్మీ సమేత నరసింహస్వామి. ఇక్కడ శివ పంచాయతనము.
శివపంచాయతీలు అంటే ఐదుగురు ఉంటారు. అంబికాదేవి, విష్ణుమూర్తి, సూర్యభగవానుడు, విఘ్నేశ్వరుడు. దాంట్లో అర్ధనారీశ్వర స్వామి.
ఓకే ఓకే, అంటే speciality ఏంది ఇక్కడ?
I స్పెషాలిటీ అంటే శివ పంచాయతనం అంటే పంచాయతనం అనేది ఐదుగురు ఉంటే పంచాయతనం అంటారు. దాంట్లో శివుడు మధ్యలో ఉంది కాబట్టి శివ పంచాయతనం. విష్ణుమూర్తి మధ్యలో ఉంటే విష్ణు పంచాయతనం అంటారు.
ఓకే
అమ్మవారి మధ్యలో ఉంటే లలిత పంచాయతనం అంటారు. పంచాయతనం అంటే సకల కోటి దేవతలు మొత్తం ఇక్కడ ఉంటారు.
ఓకే. ఇప్పుడు ఇటు సైడ్ గంధం పెట్టిన సైడ్ ఏమో అమ్మవారు ఉంటుందంట, అంటే లింగం కడిగిన తర్వాత కూడా వైట్ కలర్లో ఉంటుంది. ఇటు ఏటైతే విభూది పెట్టిర్రో ఆ విభూది సైడు ఆ శివుడు ఉంటాడు అన్నట్టు, అంటే అది బ్లాక్ ఉంటుంది అన్నట్టు. లింగం సగం half and half and half అన్నట్టు ఇట్లా బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది మొత్తము. ఇప్పుడు ఆడ కనిపిస్తున్న ఆ బొట్టు, ఆ విభూది గంధము రెండు మొత్తం కడిగేసిన తర్వాత కూడా గిట్లా ఇది అమ్మవారు అన్నట్టు, అందుకోసమే తెల్లగా ఉన్నది. ఇటు అయ్యవారు అన్నట్టు నల్లగా ఉన్నాడు, అర్ధనారీశ్వరులు. సో ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు, ఎదురుగా ఆంజనేయ స్వామి, అంతే కదా. రామలింగేశ్వర స్వామి దేవాలయం ఈరోజు ఈడికి వచ్చి మనం మొక్కుంటున్నాము. ఆ శివుణ్ణే అడిగి పిలిచి ఈడ ప్రతిష్ఠించిండు అని అంటే ఆ రామచంద్రుడే కదా, మరి ఆయనను కూడా ఇక్కడ మనం పూజించాలి కదా, అందుకోసమే ఆయనను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. సో ఇప్పుడు మనం లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత బయటికి పోతున్నాం, అంటే ఆల్మోస్ట్ ఎగ్జిట్ దగ్గర ఉన్నాం అన్నట్టు. కానీ ఇక్కడ ఇంకొక అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఆ అమ్మవారే నాగదేవత. ఎస్, చాలామందికి పిల్లలు లేనోళ్ళకి, పెళ్ళిళ్ళు కానోళ్ళకి, ఏమన్నా నాగదోషాలు ఉన్నోళ్ళకి, అంటే కాలసర్ప దోషాలు ఇలాంటివి ఉన్నోళ్ళకి నాగ ప్రతిష్టలు ఇక్కడ చేపిస్తారంట. అండ్ నాగదేవత గుడి కాబట్టి పైన కూడా ఇట్లా పుట్ట లెక్క కట్టిర్రు, అంటే ఆకారము గోపురం అనేది అట్లా కట్టిర్రు. ఇక్కడ అమ్మవారు నాగదేవతను దర్శనం చేసుకుందాం రండి. నాగదేవత చూసారు కదా, ఈడ ఒక పాము సంచరిస్తూ ఉంటుందంట. అండ్ ఈ పుట్ట కూడా ఇప్పటి పుట్ట కాదు, ఇది ఏదో కాలం నాటి పుట్ట, చాలా పెద్దగా ఉంది. చాలామంది వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. అండ్ అమ్మవారిని ఇక్కడ అంటే నాగదేవతని ఇక్కడ ప్రతిష్ఠిస్తూ ఉంటారు. ఎవరికన్నా పెద్ద పెద్ద నాగ ప్రతిష్ట అంటే అవసరమైన వాళ్ళు, జాతకపరంగా ఎవరికన్నా నాగ ప్రతిష్టలు అవసరం ఉంటుందో పిల్లల కోసం, పెళ్ళిళ్ళ కోసము, లేకుంటే ఏమైనా దోషాలు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడ ప్రతిష్ఠింప చేయించుకుంటారు అన్నట్టు.
సాంబ శివ సుందరాయ నమః, సాంబ శివ సద్గుణాయ నమః, సాంబ శివ నిర్మలాయ నమః, సాంబ శివ ఆత్మరూప నమః, సాంబ శివ సకల లోక శరణ, సాంబ శివ సర్వ పాపహరణ.
సో ఈ గుట్ట అట్లా ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉన్న గుట్ట, ఇదేమి కఠిన గుట్ట కాదు, ఏం కాదు. సో ఆ గుట్ట మీద ఆంజనేయ స్వామి కోపం వచ్చి శివలింగాలన్నీ ఇసురుకొట్టిండని మనం అక్కడ స్టోరీలు చెప్పుకున్నాం కదా, గివే అన్ని లింగాలు మొత్తం కలిపి నూట ఒక్క లింగాలు. ఇవన్నీ కూడా స్వయంగా ఆంజనేయ స్వామి ఆయన చేయితోని ఆయన కాశీనగరం నుంచి తీసుకొచ్చిన లింగాలు. సో ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించిన లింగాలని చెప్పుకోవచ్చు. ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించిన లింగాలు ఇక్కడ, ఆ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన లింగం లోపల గర్భగుళ్ళ. సో లింగాలు చూసారు కదా, ఇక్కడ ఒక లింగం ఉన్నది. ఇదే కాకుండా గుట్ట అటువైపు కూడా చూడాలి మీరు. సో ఇక్కడ ఇక్కడ అని చెప్పలేకుండా గుట్ట నిండా లింగాలే. ఇవన్నీ ఆంజనేయ స్వామి ఆయన చేతులతోని పట్టుకొని తెచ్చిన లింగం కాబట్టి నేను కూడా ఫీల్ అవుతున్నా. సో ఇట్లా మొత్తం గుట్ట నిండా లింగాలు ఉన్నాయి. అండ్ ఊరు మొత్తం కనబడుతుంది చూడుర్రి, మంచి ఎంత అందంగా ప్రశాంతంగా హాయిగా ఉందో అసలు. చల్లటి గాలి, పచ్చదనము, మంచి హాయిగా ప్రశాంతంగా ఎప్పుడైనా వీకెండ్ అప్పుడు రావాలనుకుంటే వస్తే మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మీరు వచ్చినప్పుడు దర్శనానికి దర్శనము అవుతుంది, కొంచెం టైం కూడా స్పెండ్ చేయొచ్చు. గుట్ట మీద బయట మొత్తం అన్ని దర్శనాలు అయిపోయిన తర్వాత లాస్ట్కి ప్రశాంతంగా ఈడొచ్చి కూర్చుండంగా కనిపించేది ఆయన్నే, ఆంజనేయ స్వామి. సో ఈ క్షేత్రానికి పాలకుడు, అంటే ఈ క్షేత్రాన్ని రక్షించే దేవుడు కాబట్టి, క్షేత్రపాలకుడు కాబట్టి ఆంజనేయ స్వామిని ఇట్లా బయట మళ్ళీ సెపరేట్గా గుడి కట్టి పెట్టిర్రు అన్నట్టు. సో ఇగో ఇది కూడా ఒక ఆధారం అన్నట్టు. ఆ ఆంజనేయ స్వామి ఇసిరేసినప్పుడు ఇట్లా ఇరిగిన లింగం. కానీ లింగం యొక్క స్పెషాలిటీ ఏంది అని అంటే, లింగం ఎన్ని ముక్కలైతే అన్ని ముక్కల్ని సెపరేట్గా పూజ చేసుకోవచ్చు. ఎస్, అంటే ఇప్పుడు మామూలుగా మనది ఏదైనా విగ్రహము, ఏదైనా దేవుడి విగ్రహము ఇట్లా ఇరిగింది అంటే దాన్ని తీసుకుపోయి గుళ్ళలో పెట్టేసేస్తారు కదా, ఇది అట్లా అవసరం లేదన్నట్టు. బేసిక్గా ఒక్క లింగం ఏదన్నా ఇగిరి ఇరిగిపోయింది అని అంటే దాని ప్రతి ముక్క ఒక లింగం కింద సమానం. సో ప్రతి ముక్కకి పూజ చేసుకోవచ్చు, ప్రతి ముక్కకి అభిషేకం చేసుకోవచ్చు. అదే లింగం స్పెషాలిటీ. దగ్గర దగ్గర యాభై ఫీట్లకు పైనే ఉంటుంది ఈ విగ్రహము ఆంజనేయ స్వామి. సో అంటే కీసరగుట్టకి కొంచెం దూరం నుంచే ఈ విగ్రహం కనబడుతుంది అన్నట్టు. మెయిన్ క్షేత్రపాలకుడు ఈడనే. సో ఈయన వల్లనే ఈ గుట్ట పైన ఇన్ని లింగాలను దర్శించుకుంటున్నాం మనము. కాబట్టి ఆయనకి పెద్దపీట వేసిర్రు అన్నట్టు ఈడ. సో ఇంత పెద్ద విగ్రహము, పాపం ఆయన లింగాలను విసిరిండు కదా, సో అందుకోసమే దానికి చెల్లుకు చెల్లుగా ఈడెల్లవాడు ఎప్పుడు మొక్కుతూ ఉంటాడు ఆయన ఆ శివుడికి. మనశ్శాంతి ఉంది. ఇంత దర్శనం చేసుకున్న తర్వాత కూడా మనశ్శాంతి దొరకదా చెప్పుర్రి. ఇంత మనశ్శాంతి కోసం ఒక్క వీకెండ్ అంటే ఒక్కరోజు చాలా, యాక్చువల్గా చెప్పాలంటే వీకెండ్లో ఏదో ఒక్క రోజు మాత్రము మీరు జర్ర టైం తీసుకొని కీసరగుట్టకు వచ్చిర్రనుకో, మీకు కూడా ఈ మనశ్శాంతి దక్కుతుంది. అంతే కదా. స్వయంభూలింగం అది. ఆ శివుడే స్వయాన రామచంద్రుడికి ఇంగో నేను ఇక్కడ ఉన్నా నన్ను పూజించు అని చెప్పేసి ప్రతిష్ఠించమని చెప్పి ఎదురయ్యి ఈయన మన కోసం వెలిసిండు. సో కోట్లాది మంది భక్తులకు, అంటే త్రేతాయుగం రాముడి దగ్గర నుంచి మొదలు పెడితే కోట్లాది మంది భక్తులకు దర్శనాలు ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా దేదీప్యమానంగా వెలిసిపోతున్నాడు ఆ శివయ్య, శ్రీ రామలింగేశ్వర స్వామి. ఎస్, సో మరి ఇది ఈ వారం మన శివరాత్రి స్పెషల్ వందేళ్ల ఆలయం సనాతన వైభవం. చూసిండ్రు కదా, మళ్ళీ ఒక ఎపిసోడ్తోని తప్పకుండా కలిస్తే మీరు చూస్తూనే ఉండుండ్రి మన సుమన్ టీవీలా వందేళ్ల ఆలయం సనాతన వైభవం, sponsored by Sharma gold company.